Praise the Lord. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు ఓ నూతనమైన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. గమనించండి ప్రియులారా, మరి యేసుక్రీస్తు ప్రభులు వారు ఎంత గొప్పవారు కదండి. నిజమే, ఆయన నిజంగా గొప్పవారే. ఎందుకంటే ఆయన చేసిన అద్భుతమైన కార్యాలు ఎన్నో. మరణించిన వారిని లేవనెత్తిన మహోన్నతుడు, అలాగే కుంటి వారిని నడిపించిన మహోన్నతుడు, అలాగే చెవిటి వారికి వినికిడి శక్తినిచ్చిన మహోన్నతమైన దేవుడు, అలాగే గుడ్డి వారికి కూడా చూపునిచ్చిన జీవము కలిగిన దేవుడు మన యేసుక్రీస్తు ప్రభుల వారు. మరి ఇన్ని అద్భుతాలు చేసే యేసుక్రీస్తు ప్రభుల వారు రాత్రి అయితే ఏం చేస్తారో తెలుసా? రాత్రి అయితే ఏకాంతంగా కొండ మీదకి వెళ్ళి ఆయన ప్రార్థన చేయడం అనేది బైబిల్ సెలవిస్తుంది. నిజమే, ఆయనకు ఏకాంత ప్రార్థన ఉంది. అదేంటండి, యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు కదా, మరి ఆయనకు కూడా ప్రార్థన అవసరమా? నిజమే, ఆయన దేవుడే, కానీ నరుడుగా ఈ భూలోకానికి వచ్చాడు కాబట్టి పిల్లలైన మనందరి పట్ల ఆయనకు బాధ్యత ఉంది కాబట్టి మనకు మాదిరి చూపించడంలో ఆయన మొట్టమొదటి స్థానంలో ఉన్నాడని చెప్పాలి. అందుకనే మనకు మాదిరి చూపించడానికి ఆయన రాత్రంతా ప్రార్థన చేసేవాడు. ఒక్క రాత్రా? లేదండి, ఆయన జీవిత అంతము వరకు కూడా, ఆయన మరణించేంత వరకు కూడా ఆయన నైట్ అంతా రాత్రంతా ప్రార్థనలోనే ఉండడం అనేది మనకి బైబిల్లో కనపడుతుంది. గమనించండి ప్రియులారా, ఒక మనిషికి వ్యక్తిగతమైన ప్రార్థన అత్యవసరమనే చెప్పాలి. ఈరోజు కుటుంబాలలో వ్యక్తిగతమైన ప్రార్థన ఉందా? లేదంటే మేము కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నాం కానీ వ్యక్తిగతమైన ప్రార్థన మరి మాకు తెలుసు కానీ మేము చేసుకోలేకపోతున్నామండి అని మీరు అంటారా? గమనించండి ప్రియులారా, ఒక మనిషికి వ్యక్తిగతమైన ప్రార్థన లేకపోతే దేవునితో సహవాసం లేనట్టే చెప్పాలి. దేవునితో మాట్లాడే వ్యక్తిగతమైన ప్రార్థన నీ జీవితంలో లేకపోతే దేవుని యొక్క సహవాసం ఎలా ఉంటుంది? దేవుని యొక్క మాటలు నువ్వు ఎలా వినగలుగుతావు? గమనించండి, ఎక్కడ ఏ సమయంలో ఉన్నా కూడా వ్యక్తిగతమైన ప్రార్థన మీరు ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. లేదండి మాకు టైం సరిపోవట్లేదు, ఉద్యోగంలో ఉన్నామండి, పనుల్లో ఉన్నామండి, లేదా ఇంటి పనులు, లేదంటే బిడ్డలు, లేదంటే పనుల భారం మీద మేము వ్యక్తిగతమైన ప్రార్థన చేసుకోలేకపోతున్నాం అని మీరంటారా? గమనించండి, మీరు చెప్పే ఆ సాకులే, మీరు చెప్పే ఆ ఉద్యోగం వల్లే నేను ప్రార్థన చేసుకోలేకపోతున్నాను అని మీరు అంటున్నారు చూసారా? ఒకవేళ ఆ ఉద్యోగమే లేకపోతే ఏం చేస్తారు?
ఒకవేళ ఆ పనులు చేసుకోవడానికి బలమే లేకపోతే ఏం చేస్తారు? గమనించండి బిడ్డలారా, మీరు ఉద్యోగం చేయగలుగుతున్నా, మీరు పనులు చేసుకుంటున్నా అది నా యేసయ్య ఇచ్చిన బలమే అని మీరు నమ్మాలి. గమనించండి, నయమాను అనే ఒక వ్యక్తి సైన్యాధిపతిగా ఉన్నప్పుడు నా బలం, నా కండ బలం, నా గుండె బలం, నా ధైర్యం అని చాలా విర్రవీగాడు. నా కండబలం ద్వారానే నేను విజయాన్ని సంపాదించాడు అని అనుకున్నాడు. చివరానికి ఏమయ్యాడో తెలుసా? కుష్టి రోగంతో బాధపడడం అనేది బైబిల్ సెలవిస్తుంది. గమనించండి బిడ్డలారా, మీరు కష్టపడుతున్న ఆ కష్టం వెనుక దేవుని కృప ఎంతో ఉంది. అది మీరు గమనించినట్లయితే, నా దేవుడు నాకు కృపనిస్తున్నాడు కదా, నా దేవుడు నాకు బలమునిస్తున్నాడు కదా, నా దేవుడు నాకు ఇటువంటి మంచి కుటుంబాన్ని ఇచ్చాడు కదా, నేను తప్పకుండా వ్యక్తిగతమైన ప్రార్థన అలవాటు చేసుకుంటాను అని ఆశ నీలో ఉంటే నా దేవుడు నిన్ను దీవించడానికి బహుసిద్ధముగా ఉన్నాడు. గమనించండి బిడ్డలారా, ఏదో పనుల ద్వారా లేదంటే ఏదో ఒక బిజీ షెడ్యూల్ ద్వారా నువ్వు దేవుణ్ణే పక్కన పెట్టేస్తే, ఒకవేళ దేవుడే నిన్ను పక్కన పెట్టేస్తే అప్పుడు నీ జీవితం ఎలా ఉండిద్ది? పక్కన పెట్టిన వస్తీ కానీ, పక్కన పెట్టిన లోతు కానీ, పక్కన పెట్టిన ఇస్కరియోతు యూదా కానీ మరి ఎన్నడూ కూడా ఆశీర్వాదకరంగా వారి జీవితాలు మార్చుకున్నట్టు బైబిల్లో ఎక్కడా లేదు. గమనించండి, దేవుడు నిన్ను పక్కన పెడితే నీ జీవితం ఏమైపోద్ది? ఈరోజు దేవుణ్ణి పక్కన పెట్టడం అనేది నీకు ఒక అలవాటుగా మారిపోయింది. కానీ నా దేవుడు మాత్రం నిన్ను ఎప్పుడూ పక్కన పెట్టలేదు కదా. దేవుడికి నువ్వంటే ఎంత ప్రేమో తెలుసా? దేవుడికి నువ్వు కావాలని కోరుకుంటున్నాడు. గమనించండి ప్రియులారా, ఈరోజు మీతో చెప్పాలి అని ఆశపడుతున్న ఆలోచన ఏంటంటే, అంశం ఏంటంటే, వ్యక్తిగతమైన ప్రార్థన నీలో ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు చాలా మంది అండి ప్రార్థన చేసేటప్పుడు కూడా కంఫర్ట్ జోన్లో ఉండి ప్రార్థన చేస్తారండి. మంచం మీద కూర్చొని ప్రార్థన చేస్తారు. మంచం మీద మోకరించే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏమండి, ఆ మోకాళ్ళు కూడా వెయ్యలేకుండా కూర్చొని ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు. కుర్చీల మీద కూర్చొని ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు. ఒక స్పాంజ్ వేసుకొని ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు. ఏమండి, ప్రార్థనలోనే కంఫర్ట్స్ ఏంటండి? మీకు ఒక మాట చెప్పమంటారా? యేసుక్రీస్తు ప్రభుల వారు రాత్రి అయితే ఆలస్యం, కొండపైకి వెళ్ళడానికి మధ్యలో కిద్రోను వాగు అడ్డుగా ఉండేది. అప్పుడు ఆ కాలంలో బ్రిడ్జి లేవు కాబట్టి ఆ కిద్రోను వాగు మీద గుండా అది దాటి కొండ మీదకి వెళ్ళేవాడు. మీరు ఒకటి ఆలోచించారా? కిద్రోను వాగు దాటాలి అని అంటే ఆ నీళ్ళల్లో నుంచి లోపలికి వెళ్ళాలండి. ఆ నీళ్లను దాటుకొని పైకి వెళ్ళాలి. రాత్రి అయితే చలిగాలుల్లో ఆ నీళ్ల తాకిడికి ఎంత చలి పుట్టిద్దండి. ఒళ్ళంతా తడిసిపోయిన బట్టలతో రాత్రంతా కొండ మీద ఎలా ప్రార్థన చేయగలిగారు యేసుక్రీస్తు ప్రభుల వారు? గమనించండి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారే కంఫర్ట్స్ ఎత్తుక్కోలేదండి. మనకెందుకండి కంఫర్ట్స్?
నిట్ట నిటారుగా నిలువు మోకాళ్ళు వేసి, ప్రవ్వా నువ్వు నన్ను కాపాడితే గాని లేవను ప్రవ్వా, ప్రవ్వా నువ్వు నన్ను దీవిస్తే గాని లేవను ప్రవ్వా అని యాకోబు చేసిన ప్రార్థన మీరు ఎలా మర్చిపోతున్నారండి? గమనించండి ప్రియులారా, యాకోబు దేవునితో ఎలా పెనుగులాడాడు. ఈరోజు వ్యక్తిగతంగా నువ్వు పెనుగులాడండి. కుటుంబ ప్రార్థన ఉంది కదా అని మీరు సరిపెట్టుకోమాకండి. వ్యక్తిగతమైన ప్రార్థన మిమ్మల్ని దీవెనకరంగా మారుస్తుంది. వ్యక్తిగతమైన ప్రార్థన మీ ఫినాన్షియల్ మ్యాటర్స్లో శ్రద్ధ తీసుకుంటుంది. వ్యక్తిగతమైన ప్రార్థన నీ యొక్క ఉన్నతమైన ఆలోచనలను సఫలపరుస్తుంది. గమనించండి ప్రియులారా, ఈరోజు ఒక గురి కలిగి ఉన్నాము అని అంటే అది దేవుని కృప. ఆ గురిని నెరవేర్చుకోవాలన్న దేవుని సహాయం ఖచ్చితంగా కావాలి. కాబట్టి వ్యక్తిగతమైన ప్రార్థన అలవాటు చేసుకోండి. నా దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.